దుకాణదారులు, వ్యాపారస్తులు తాత్కాలికంగా వెంటనే తొలగించాల్సిందిగా పోలీస్ శాఖ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. రెవెన్యూ శాఖ వారు, పోలీస్ శాఖ వారు దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా మనం చేస్తున్నాము.
రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజుల క్రితమే తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారికి, అధికార యంత్రాంగానికి కూడా ఈ అకాల వర్షాలు ఉన్నాయి. వర్షాల వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ఏ జిల్లాకు ఆ జిల్లాకు జిల్లా కలెక్టర్స్కు అండ్ ఎస్పీ గారికి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ జిల్లాలకు సంబంధించినటువంటి వరద గోదావరి కానీ వరద నీరు కానీ వచ్చినట్టయితే అప్రమత్తంగా ప్రజలను సురక్షిత ప్రాంతాలు తరలించే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Collector, all collectors and all ఎస్పీస్కు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద గత 15 రోజుల నుంచి ఎప్పటికప్పుడు పూర్తిగా మానిటరింగ్ చేస్తున్నారు. మరి రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఈ ప్రాంతానికి సంబంధించిన గోదావరి తీరానికి సంబంధించినటువంటి ఏదైతే పూర్తిగా అనుకున్న గ్రామాలన్నింటి కూడా గ్రామ ప్రజలు కూడా మేము మనవి చేస్తున్నాం. మీరు ఎవరు కూడా ఆందోళన పడవద్దు. జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీస్ పరంగా ఎస్పీ గారు కానీ, వారి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులంతా కూడా మీకు అందుబాటులో ఉంటారు. ముందస్తుగా ఏ విధంగా వాటర్ ఇప్పుడు గంటలో పట్టిన వాటర్ ఇక్కడ గోదావరి పెరగడం జరిగింది. ఈ పెరిగినటువంటి వాటర్ ముందు ఉన్నటువంటి ఎల్ఎఫ్ఎల్ గేట్లు సుమారు 8 క్యూసిక్స్ వరకు, 8,000 క్యూసిక్స్ వరకు, 8 lakhs, sorry, 8 lakhs cusecs water కిందికి వెళ్ళడం కూడా జరిగిందని చెప్పి ఇప్పుడే మా అధికారులు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఏదైతే కడెంకు సంబంధించినటువంటి నిర్మల్ ప్రాంతాలు కానీ ఆదిలాబాద్ ప్రాంతాలు భారీ వర్షాలు ఉన్నాయి. ఆ భారీ వర్షాల వల్ల మన ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి తీరాన ఉన్న గ్రామాలకు అప్రమత్తంగా ప్రజలు ఉండాలి. ఎందుకంటే పైన వర్షాలు పడితే మనకి ఇబ్బంది అయ్యేది మనకే ఫస్ట్. మన గోదావరి ఆనుకున్నటువంటి ఏదైతే ఆరపల్లి కానీ, దొంతాపూర్ కానీ, జైనా కానీ, రాజారం కానీ, ఇటు పోతే ధర్మపురి కానీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా కూడా ప్రజలకు ఆ గోదావరి పక్కన 2-3 కిలోమీటర్ల ప్రాంతం ఉన్నంత వరకు ఆ ఉన్న ప్రజలు అక్కడ అధికారుల యొక్క ఆదేశానుసారం వారి యొక్క సహకరించి సురక్షిత ప్రాంతానికి పోయే విధంగా అందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మంత్రిగా నేను మనవి చేస్తున్నా. మీకు అన్ని విధాలా కూడా ఎలాంటి భోజన పరంగా కానీ ఇంకా వసతుల పరంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందుబాటులో ఉన్నటువంటి ఏదైతే ఫంక్షన్ హాల్స్ కానీ, స్కూల్స్, బిల్డింగ్ కానీ మీకు అన్ని విధాలా మా అధికారులంతా కూడా పర్యవేక్షణ చేస్తారన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఎప్పటికప్పుడే ఈ సిఈ గారు ఇప్పుడే చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడిన సుధాకర్ రెడ్డి గారితో వారు కూడా చెప్పినారు, సార్ సాధ్యమైనంత వరకు ఎల్ఎఫ్ఎల్ ప్రాజెక్ట్ సంబంధించిన గేట్ల ద్వారా మేము అవుట్ఫ్లో చేస్తున్నాం సార్. అవుట్ఫ్లో ద్వారా సాధ్యమైనంత వరకు వాటర్ యొక్క ఏదైతే వరద తాకిడి తగ్గుతుంది సార్ అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి పైన ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో నిర్మల్ కానీ ఆదిలాబాద్ కానీ వస్తే, కడెం వస్తే కడెం గేట్లతో ఆటోమేటికల్గా మనకు వరద ప్రభావం పెరుగుతుంది. అది అప్రమత్తంగా ఉండాలి కాబట్టి ఎప్పటికప్పటికి ఆ సంబంధించిన ఇరిగేషన్ అధికారులతోని మా జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు ఆ ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్ గారికి అధికారులతో మాట్లాడి ఇక్కడున్న ప్రజలకు అప్రమత్తంగా ఉండే విధంగా ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ పరంగా ఈరోజు కలెక్టర్ గారు, ఎస్పీ గారు, నేను రావడం జరిగింది. ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్న అధికారులంతా కూడా ఈ గోదావరి పక్కన ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అధికారులు అందుబాటులో ఉంటారు. ప్రజలు కూడా ఎవరు ఆందోళన పడొద్దని మరొకసారి మనవి చేసుకుంటూ అన్ని విధాలు కూడా ఎక్కడైతే ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజానీకానికి ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైన దృష్టి పెడతామనే విషయాన్ని మనం చేస్తున్నాం. ముఖ్యమంత్రి కూడా మోస్ట్లీ దీనికి సంబంధించిన గంట గంటకు జిల్లాకు సంబంధించిన అధికారులతోనే, అదేవిధంగా సిఎస్ గారు కూడా జిల్లా అధికారులు కూడా మాట్లాడడం జరుగుతున్న విషయాన్ని మీడియా ద్వారా మనవి చేస్తున్న. ఎవరు కూడా ప్రజలు, ఏ వర్గ ప్రజలు కూడా మీరు ఆందోళన పడద్దు. ప్రభుత్వం అన్ని విధాలు కూడా మీకు అప్రమత్తంగా ఉండి మీ సురక్షిత ప్రాంతానికి తరలించి, ఒకవేళ అనుకోకుండా ఏమైనా మీకు రోడ్లు కట్ అయినా, లేదా మీకు ఆ ఇంటి పరంగా ఏమైనా గోడలు కూలిపోయినా, ఇంకే పరంగా నష్టమైనా కూడా ఆ ప్రభుత్వ పరంగా కూడా నష్టపరంగా కూడా మీకు అండగా ఉంటుంది తప్ప మీరు ఏదో మా ఇల్లు కూలిపోతుంది, ఇక్కడ మీ వాటర్లో ఉండాలనేటువంటి ఆందోళన పడాల్సి, మీరు ఆందోళన పడి అక్కడనే ఉండాలనే ఆలోచన చేయకుండా ఏదైతే స్థానిక అధికారులు వచ్చి ఇక్కడ ఉండొద్దు, పలానా దగ్గరికి పోవాలంటే మీరు సహకరించాలని చెప్పి ప్రజలకు నేను మనవి చేస్తున్నాను.
పెద్ద మొత్తంలో గోదావరి నదిలోకి, గోదావరి తీరంలో ఉన్న దుకాణదారులు, వ్యాపారస్తులు తాత్కాలికంగా వెంటనే తొలగించాల్సిందిగా పోలీసు పెద్ద మొత్తంలో గోదావరి నది యొక్క నీరు వదిలినందున ప్రమాదకరంగా మెట్లు మునిగి ప్రవహిస్తున్నది. దయచేసి ఎవరు కూడా గోదావరి స్నానానికి వెళ్ళరాదని కోరుతున్నాము. అదేవిధంగా గోదావరి తీరంలో ఉన్న దుకాణదారులు, వ్యాపారస్తులు తాత్కాలికంగా వెంటనే తొలగించాల్సిందిగా పోలీసు శాఖ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. రెవెన్యూ శాఖ వారు, పోలీసు శాఖ వారు, దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా మనం చేస్తున్నారు. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుండి, కడెం ప్రాజెక్టు నుండి పెద్ద మొత్తంలో గోదావరి నదిలకు
చేయలేమనగా భారీ వర్షాల కారణంగా
నదిలోకి నీరు వదిలినందున ప్రమాదకరంగా మెట్లు మునిగి ప్రవహిస్తున్నది. దయచేసి ఎవరు కూడా గోదావరిలోకి స్నానానికి వెళ్ళరాదని కోరుతున్నాము. అదేవిధంగా గోదావరి తీరంలో ఉన్న దుకాణదారులు, వ్యాపారస్తులు తాత్కాలికంగా వెంటనే తొలగించవలసిందిగా పోలీస్ శాఖ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. రెవెన్యూ శాఖ వారు, పోలీస్ శాఖ వారు.
వాటర్ మొత్తం వాటర్ వచ్చేస్తుంది. వాటర్
రవాణా.
మార్నింగ్ నీళ్ళు ఎంత ఇక్కడ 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 ఉన్నదండి వాటర్. ఒకటేసారి 1 అవర్లో మొత్తం.
రెండు బాణాలు మాకే.
భారీ వర్షాల కారణంగా, అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుండి పెద్ద మొత్తంలో గోదావరి నదిలోకి నీరు.